VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వెంపటి కామేశ్వరరావు VinipincheKathalu.
VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 897వ వినిపించే కథ VK 897. Doctor ప్రతిభా లక్ష్మి గారి కథ సరిలేరు మాకెవ్వరు వింటారు. ఈ కథ రచయిత్రి అనుబంధాలు ప్రతిబంధకాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. రచయిత్రి డాక్టర్ ప్రతిభాలక్ష్మి MBBS MD. 13 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగకాలం పూర్తి చేసి ప్రస్తుతం ఉస్మానియా హాస్పిటల్లో నిరుపేదలకు వైద్య సేవలు అందిస్తూ వైద్య విద్యార్థులకు సహ ఉపన్యాసకురాలుగా పాఠాలు చెబుతూ తమ విధులు నిర్వహిస్తున్నారు. ఎన్నో ఉచిత వైద్య శిబిరాలలో పాల్గొని అర్హులైన పేదలకు తమ సేవలు అందిస్తున్నారు. వైద్య, ఉద్యోగ, సామాజిక సంఘాల్లో ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. దాదాపు వారి 40 కథలు, 100 కవితలు వివిధ పత్రికలలో ప్రచురించబడ్డాయి. అనుబంధాలు, మనోభావాలు, అనుబంధాలు ప్రతిబంధకాలు కథా సంపుటాలు వెలువరించారు. మహిళా సాధికారత కోసం వి ఫర్ విమెన్ సంస్థ స్థాపించి ఎందరో మహిళలకు ధైర్యంగా, ప్రేరణగా నిర్వహిస్తున్నారు. మహాత్మా పూలే ఫౌండేషన్ వారి ఉత్తమ doctor award, Vaidyasri award, act now వారి మెడికల్ ఎక్సలెన్సీ అవార్డు వంటి ఎన్నో అవార్డులు అందుకున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
జేబులు కొడితే అది దొంగతనం, దేశాలే కొల్లగొడితే దొరతనం. ఎవడురా దొంగ ఎవడురా?
ఇవాళ నేను నా కథను రాయబోతున్నాను. నాకు తెలిసి ఇప్పటి వరకు నాలాగా నా వృత్తిలో ఉన్నవారెవరూ ఇలా అందరి ముందు నిర్భయంగా మాట్లాడింది లేదు. దానివల్లనే మా వృత్తి గౌరవ మర్యాదలకు నోచుకోవట్లేదు. జీవనోపాధుల గురించి చెప్పమంటే doctor, lawyer, police, engineer, teacher ఇలాంటివే కాక కుమ్మరి, కంసాలి, చేనేత, వడ్రంగి వంటి ఎన్నో చేతి వృత్తుల గురించి అందరూ చెబుతారు. కానీ ఒక్కరు కూడా మా వృత్తి గురించి మాట్లాడకపోవటం చూసి మనసు నొచ్చుకుని ఇక నేనే రాయటం మొదలుపెట్టాను.
మా వృత్తిలో కూడా చేతివాటమే చూపించవలసి ఉంటుంది కాబట్టి మమ్మల్ని కూడా చేతి వృత్తుల జాబితాలో చేర్చాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని సవినయంగా మనవి చేస్తున్నా. ఇంతకీ నా వృత్తి ఏంటో చెప్పనే లేదు కదా. నేను ఒక చోరుణ్ణి, అంటే దొంగని. మీరు ఆశ్చర్యంగా చూసినా లేక అసహ్యంగా చూసినా ఇవాళ నేను గర్వంగా చెప్పుకుంటా. మా వృత్తిలోని గొప్పతనం తెలియకపోవటం వల్లనే మీరు మమ్మల్ని అలా భావిస్తున్నారు. ముందుగా మా వృత్తిలో ఉండే కష్టాలు మీలో ఎందరికీ తెలుసు? ఇప్పుడు చెబుతాను. మమ్మల్ని హేళనగా చూసేవారంతా నిదానంగా వినండి. ఒక ఇంట్లో దొంగతనం చేయాలి అంటే దానికి ఎంతో ముందు నుండి ఒక ప్రణాళిక చేసుకోవాలి. ముందుగా కుక్కలు లేని ఇల్లు చూసుకుని, ఇంటికి ఉన్న దారులు, యజమానులు ఉండని రోజులు, లోపలికి వెళ్ళగల సులువైన పద్ధతి అవన్నీ తెలుసుకోవటం ఒక పెద్ద పని. ఆ తరువాత అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నప్పుడు మేము నిద్ర మానుకుని మా వృత్తి చేసుకోవడానికి వెళ్ళాలి. ఎన్నోసార్లు అనుకున్న ప్రకారం జరగదు. క్షణాల్లో పరిస్థితులను బట్టి ప్రణాళికలను మారుస్తూ మరొక కొత్త ప్రయత్నం మేము చేయాలి. దానికి ఎంత చాకచక్యం, సమయస్ఫూర్తి కావాలో మీకు తెలుసా? ఎన్నోసార్లు అనుకున్న లాభం రాదు, అయినా నిరుత్సాహపడద్దు. ఎన్నో విఫల యత్నాల తర్వాత కానీ మా ప్రయత్నంలో మేము సఫలం కాలేము. ఈ మధ్య ప్రతి చోట సీసీ కెమెరాలు తలనొప్పిగా మారాయి. బ్యాంకులు, ఆఫీసులే కాదు, ఇళ్లల్లో కూడా పెడుతున్నారు. వాటికి దొరకకుండా ఉండటానికి మొహాలకు మాస్కులు పెట్టుకోవడం తప్పట్లేదు. చిమ్మ చీకట్లో ఊపిరాడని మాస్కుల్లో శబ్దం చేయకుండా తెలియని చోట మా కష్టాలు ఏమని చెప్పమంటారు? ఇంటి దొంగతనాల కష్టాలు ఇలా ఉంటే ఇక జేబులు కొట్టడం అయితే ఈ మధ్య అస్సలు గిట్టుబాటు కాని పనిగా మారింది. ఇరుకురుకుగా ఎక్కువ జనం ఉన్న చోట్లకు వెళ్ళి ఆ చెమట కంపులో ధనవంతులుగా కనిపించే వారిని వెతికి వారికి తెలియకుండా జాగ్రత్త పడుతూ కష్టపడి కొన్ని పర్సులు కొట్టేస్తే అందులోని అన్ని పర్సుల్లో డబ్బులు తక్కువ, కార్డులు ఎక్కువ ఉంటున్నాయి. ఆ కార్డులు మేమేం చేసుకోము, అదొక వృధా ప్రయాస. అయితే ఒకవేళ పొరపాటున మేము ఆ ప్రయత్నంలో దొరికితే అక్కడి జనాలలో ఎక్కడా లేని ఐక్యత వచ్చి మరీ మమ్మల్ని చితకబాస్తారు. ఒకసారి నాకు అలా జరిగినప్పుడు దేవుడి దయ వల్ల ఏదో ఆ సమయంలో మాలో ఒకడు అందులో ఉండబట్టి పోలీసులకు అప్పచెబుతానని చెప్పి ఆ జనాల నుండి నన్ను కాపాడి తీసుకెళ్ళాడు. లేకపోతే వాళ్ళ చేతిలో నేనేమైపోయేవాణ్ణో. ఆ నొప్పుల నుండి కోలుకోవడానికి దాదాపు వారం పడితే ఆ భయం నుండి కోలుకోవడానికి నెల పట్టింది.
ఏదైనా షాప్లో బంగారం వంటి ఏదైనా విలువైన వస్తువులు దొంగతనం చేయాలని అనుకుంటే సెక్యూరిటీ చెకింగ్లు, కెమెరా మానిటరింగు దాటుకుని వెళ్ళి కష్టపడి ఒకరు వ్యాపారిని మాటల్లో పెడితే మరొకరు తన చేతి ప్రతిభ చూపించాలి. ఎన్నో ప్రయత్నాలకు ఒకటి విజయవంతమైతే అదే చాలా గొప్ప. తర్వాత ఆ షాపు వాళ్ళు మా పనితనాన్ని పసిగట్టాక దానిని మెచ్చుకోవటం మానేసి మీడియా వారికి ఆ సీసీటీవీ క్లిప్స్ ఇస్తే వారి టీఆర్పీ రేటింగ్ కోసం న్యూస్ ఛానల్స్లో మా వీడియో క్లిప్స్ వేసిందే వేసి వేసిందే వేసి చంపితే మేము భయం భయంగా బయట తిరగాల్సి వస్తుంది. ఇక చైన్ స్నాచ్ చేయడానికి వస్తే అది ఇంకొక రిస్కీ పని అయింది. గొలుసులు తెంపడంలో ఎంతో ప్రాక్టీస్ చేసి నైపుణ్యాన్ని పొందాం. కానీ ఈ మధ్య ఏది బంగారమో ఏది కాదో తెలియట్లేదు. తీరా కష్టపడి ప్లాన్ చేసి ఒంటరిగా దొరకబట్టి రిస్క్ చేసి గొలుసు తెంపి తీసుకెళ్ళాక అది గిల్టుదైతే ఉండే బాధ మాటల్లో చెప్పలేనిది. ఏదో అదృష్టం బావుండి బంగారు గొలుసే దొరికి దొంగతనం చేసిన దాన్ని తీసుకెళ్తే సగం రేటుకే కొంటారు ఆ మార్వాడీలు. ఇది మా శ్రమ దోపిడీ కాదా? ప్రతి పెద్ద పట్టణంలో మా ప్రతిభతో కొట్టేసే వస్తువులకు గాను ఒక చోరు బజారు ఉంది అనే సంగతి చాలామందికి తెలుసు. దాన్ని నమ్ముకుని ఎందరో వ్యాపారాలు చేసుకుంటుంటే ఎందరో పోలీసు వారు ఆ మామూళ్లతో సంతోషంగా బతుకుతున్నారు. అందులో మేం అమ్మే వస్తువుల్ని వ్యాపారస్తులు అసలు ధరలో కేవలం సగం ధరకే కొని అమాయకులైన మా వాళ్ళని మోసం చేస్తుంటారు. సగం లాభం పొందిన వారిది గౌరవ వ్యాపారం. అంత కష్టపడి తెచ్చిన మాకు మాత్రం సమాజంలో దక్కదు గౌరవం. ఇది ఎంతవరకు న్యాయం? సరే, ప్రతి వృత్తిలో కష్టం ఉంటుందిలే అనుకుందామంటే మా వృత్తి ఎందుకు అంత గొప్పదో, మా వల్ల సమాజానికి ఎంత మంచి జరుగుతుందో ఇప్పుడు చెప్తా వినండి. మీకు తెలుసా, కేవలం భారతదేశంలో ప్రభుత్వ పోలీసు వ్యవస్థలో 15 లక్షలకు పైగా ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఉపాధికి మూల కారణం ఎవరు? మేం కాదా? మన దేశంలోనే 20 లక్షల, అవునండి అక్షరాల 20 లక్షలకు పైగా సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారని తెలుసా? వారందరికీ ఉద్యోగ భరోసా మేం కాదా? మేమే లేకపోతే వీళ్ళందరికీ ఉపాధి ఎలా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అంతేకాదు, సీసీ కెమెరాలు చేసే అమ్మే కంపెనీలు, వాటిలో ఉద్యోగులు, వారి మీద ఆధారపడ్డ వారి కుటుంబీకులు, వారి పనివారు, వాళ్ళందరికీ తోడు మా వాళ్ళు దొరికినప్పుడు మా కేసులు వాదించే లాయర్లు, తీర్పు ఇచ్చే జడ్జీలు, మమ్మల్ని పెట్టే జైళ్ల సిబ్బంది, ఇలా చెబుతూ పోతే అబ్బో లెక్కించడం కూడా కష్టమే మరి. వీరంతా బ్రతికేది మా వృత్తి చలవ వల్లనే కాదంటారా?
ఇంకొక వైపు బైక్, కారు, ఇల్లు నుండి సెల్ ఫోన్ వరకు దొంగతనం జరిగితే కొత్తది లేదా నష్టపరిహారం ఇస్తామని చెప్పే ఇన్సూరెన్స్ కంపెనీలు. 100లో 1-2 దొంగతనాలు జరుగుతాయేమో, కానీ ఆ భయంతో అందరూ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టడం వలనే కదా ఈ కంపెనీలు నడుస్తున్నాయి. నిజానికి వీరందరికీ ఉపాధి కల్పించే, వారి కుటుంబాలకు బతుకునిచ్చే దేవుళ్ళం మేము. అంతేకాక మనుషులకు బాధ్యత నేర్పేది మేమే, భయం నేర్పేది మేమే. అన్నిటికన్నా ముఖ్యంగా కష్టం వచ్చినప్పుడు తోడు నిలిచే మిత్రులెవరో, అవకాశవాదులెవరో చూపించేది మేమే. అయినా తెలియక అడుగుతాను, దొంగతనం చెయ్యంది ఎవరు? మా కులదైవమైన వెన్నదొంగ, గోపిక వస్త్రాపహారి గోపాలుడితో మొదలు ప్రజల డబ్బులు దోచుకునే నాయకుల నుండి వారికి కేటాయించిన డబ్బుల్ని నొక్కేసే అధికారుల వరకు, ఇంట్లో అమ్మ దాచిన లడ్డూలను దొంగతనం చేసే పిల్లాడి నుండి స్నేహితుల చాక్లెట్లు బాక్సులు తినే స్కూల్ పిల్లల వరకు, నాన్న జేబు నుండి 100 రూపాయలు తీసే కొడుకు నుండి ప్రియుడి మనసు దోచే ప్రేయసి వరకు అందరూ దొంగలే కదా. మేము ఒప్పుకున్నట్టు వారు ఒప్పుకోరు, అంతే. సమాజంలో మాకు ఉండని గౌరవం వారు పొందుతూ ఉంటారు, అంతే. దొరకనంత వరకు అందరూ దొరలే, దొరికితే అందరూ దొంగలే. కాబట్టి ఇలాంటి గొప్ప వృత్తిలో ఉన్న మమ్మల్ని, మా కష్టాన్ని, మా ప్రాముఖ్యతని ప్రజలు, ప్రభుత్వాలు ఇకనైనా గుర్తించి మాకు తగిన గౌరవాన్ని ఇవ్వాలని మా దొంగల తరఫున కోరుకుంటున్నాం. మా వృత్తికి తగిన గౌరవాన్ని ఇవ్వడమే కాక మాకు ప్రభుత్వం వారు ఒక జీవిత భద్రత కల్పించాలని, చోరరత్న, చోర కళా శిరోమణి వంటి బిరుదులతో సన్మానించి సత్కరించి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. లేని పక్షాన మేము మా వృత్తిని మానుకుని మా మీద ఆధారపడ్డ ఎన్నో లక్షల కుటుంబాలను రోడ్డున పడేస్తామని హెచ్చరిస్తున్నాం. జై చోర వృత్తి, జై జై చోర కళ. కథని ముగిస్తూ రచయిత్రి డాక్టర్ ప్రతిభా లక్ష్మి ఇలా అంటారు: ఇది కేవలం సరదాగా కాసేపు నవ్వించడానికి రాసిన కథ మాత్రమే. ఈ కథకు నా నిజ జీవితానికి ఎలాంటి పోలిక లేక సంబంధం లేదు. దొంగతనాలను ప్రోత్సహించటం లేదా ప్రేరేపించటం నా ఉద్దేశం కాదని విన్నవించుకుంటున్నాను.
ఇంతవరకు మీరు వినిపించే 897వ కథ VK 897 Dr. ప్రతిభాలక్ష్మి గారి కథ సరిలేరు మాకెవ్వరు విన్నారు. ఈ కథ రచయిత్రి అనుబంధాలు ప్రతిబంధకాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.